హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. ఇది వచ్చేసి ఏంటంటే మనకు జామ చెట్టు అన్నాడు. సో జామ చెట్టుకి అనేది మనం ఏం చేసినామంటే సో అక్కడ రూటింగ్ అనేది మనం రప్పించినాం, అంటే వేర్లు అనేది రావడం జరిగింది. సో దానికి ఏమేమి కావాలంటే మనకు కంపోస్ట్ ఒకటి, సాయిల్ ఒకటి, సో కోకోపీట్ మూడు కలిపి మనం సో అట్లా కవర్లో కట్టాలి. సో స్కిన్ లేయర్ వచ్చేసి ఏంటంటే మనకు ఒక 2 ఇంచ్ నుంచి 4 ఇంచ్ వరకు మనం కట్ చేయాలి. సో అప్పుడు మనకి ఏంటంటే సో ఇట్లా ఫుల్ మనం కట్ చేసిన తర్వాత సో మనం కట్ చేసిన ఎక్కడైతే ఉందో దానిపైన మనం ఈ సాయిల్, ఈ కోకోపీట్, కంపోస్ట్ అనేది వేసి ఇట్లా కవర్లు కట్టాలి. సో కొంచెం టైట్ కట్టాలి. టైట్ కట్టేసి ఇట్లా మన చుట్టుముట్టు ఇట్లా వేరు కట్టాలి. సో ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఆల్రెడీ ఒక 3 ఇయర్స్ 4 ఇయర్స్ ప్లాంట్కి మాత్రమే ఇలా కట్టాలి. సో ఎందుకంటే తొందరగా మనకు ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అవుతాయి. సో ఇది వచ్చేసి ఏంటంటే మనకు సో ఇది సెకండ్ అన్నట్టు. ఇది ఏంటంటే మండ చిన్నగా ఉంది కాబట్టి ఏర్లు కూడా చిన్నగా ఉన్నాయి. సో మండ అంటే మనకు మండ ఎంత లావుగా ఉంటే సో అంత మనకి రూట్స్ అని కూడా చాలా లావుగా ఉంటాయి. సో గుర్తుపెట్టుకుని ఇట్లాంటి మండలు అయితే కట్టండి. సో నీ టెస్ట్ పరంగా ఏం చేసినట్టే ఆ సన్న మండ కూడా కట్టడం జరిగింది. సో గుర్తుపెట్టుకోండి, ఏదైనా సరే మనం కట్టే ముందు ఆలోచించాలి. ఒకటి ఏంటంటే సో అది ఆల్రెడీ ఫ్రూటింగ్ ఉన్న చెట్టే కట్టాలి, ఎందుకంటే మనకు తొందరగా సో ఈ చెట్టుకు ఎంత వయసు ఉంటుందో సో దాన్ని కూడా ఆ మండ కూడా మనం కట్టిన మండ కూడా అంత వయసు ఉంటుంది. ఇది వచ్చేసి మ్యాంగో అన్నట్టు. సో ఇది కూడా అంతే సేమ్ దానిలాగానే ఎయిర్ లేయర్ సిస్టమ్ అన్నట్టు ఇది. సో ఇది కూడా అంతే, దగ్గర దగ్గర 6 మంత్స్ అవుతుంది దాన్ని కూడా మ్యాంగో. సో మీకు సెకండ్ పార్ట్లో చూపిస్తుంది. చెట్టు ఇట్లా ఉండాలి, పెద్దగా ఉండాలి, మరి చిన్న చిన్న చెట్ల కట్టకండి, కొన్ని అంటే రూటింగ్ రావు, కొన్ని చనిపోతాయి. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ మనం నేను నాటే చెట్లు అన్నీ. సో అక్కడ కరివేపాకు ఉంటుంది, తర్వాత అక్కడ పూల మొక్కల చెట్లు ఉంటాయి. కింద చూసుకోవచ్చు, మీకు జూమ్ చేసి చూపిస్తా తర్వాత. సో అక్కడ కూడా మనం పెట్టిన చెట్లే, అంటే రకరకాల మనకు నచ్చిన చెట్లు పెట్టిన. సో ఇంకా ఉన్నాయి, మీకు చూపిస్తానండి, చూడండి బాగుంటాయి అవి కూడా. సో మందార చెట్టు కావచ్చు, కోతమడక చెట్టు. సో కొన్ని నాకు సో కొన్ని దొరికిన మనకు సో దగ్గరలో నేను పట్టుకొచ్చిన చెట్లు ఇవి. సో ఇది మందార చెట్టు అన్నట్టు. సో ఆ ముందుకెళ్తే ఇది జామ చెట్టు, అదేమో సో అది పింక్ జామ, ఇది వచ్చేసి ఏమో నాటు జామ అన్నట్టు. చూసుకోవచ్చు, అక్కడ ఫ్రూటింగ్ కూడా స్టార్ట్ అయినాయి. ఇవన్నీ మనం పెట్టిన చెట్లే. అట్లే ముందుకెళ్తే కూడా అక్కడ మనకు స్వీట్ లెమన్ చెట్లు ఉంటాయి. కాకపోతే మనకేంటంటే సో మనం పెట్టిన చెట్లు మనకు ఒక గుర్తులాగా ఉండాలంటే, ఇది పప్పాయ చెట్టు, ఒక స్వీట్ లెమన్, ఇది లెమన్ చెట్టు అన్నట్టు. సో ఇట్లా మనకు సో పెట్టాలనిపించింది, ఇట్లా ఖాళీగా ఉంది సో ఒకవేళ మనం చూసుకోవడానికి బాగుంటుంది, సో మనకు కూడా బాగుంటుంది గ్రీనరీ అని చెప్పేసి సో చెట్లు పెట్టడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే లైక్ చేయండి. సో ఈ వీడియో అయితే స్కిప్ చేయకండి ప్లీజ్, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, కొంచెం అర్థం చేసుకోండి. సో వీడియో అనేది చాలా మంచిగానే వచ్చింది. సో మనకి.